తన చిన్నాన్న వివేక అంశంపై సీఎం జగన్ పులివెందుల సభలో వ్యాఖ్యానించడం తెలిసిందే. సీఎం జగన్ వ్యాఖ్యలపై వివేకా కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి స్పందించారు. పులివెందుల నియోజకవర్గం ఒకప్పుడు కాంగ్రెస్ కు కంచుకోట అని, దాని వెనుక వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డిల శ్రమ ఉందని సునీతారెడ్డి వివరించారు. పులివెందుల నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి వివేక అందుబాటులో ఉండేవారని, పగలు రాత్రి అని తేడా లేకుండా నియోజకవర్గ ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేశారని సునీత వెల్లడించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి, వివేక మధ్య ఎంతో అనుబంధం ఉండేదని, వారిద్దరూ గొప్ప సమన్వయంతో పనిచేశారని వివరించారు.
వివేకానంద రెడ్డి గారి ప్రస్తావన వచ్చింది. వివేకానంద రెడ్డి గారి కేసు గురించి మాట్లాడారు. వివేకానంద రెడ్డి గారి గురించి నెగిటివ్ గా వచ్చేలా మాట్లాడారు. మీకోసం ఇంతగా కృషి చేసి, పనిచేసి, రాత్రి చనిపోయే ముందు వరకు మీకోసమే కృషి చేసిన మనిషి మీద ఒక్క మంచి మాట కూడా గుర్తు రాలేదా మీకు చెప్పడానికి? ఇంకా ఏమంటే ఆయన ఆశీస్సులతోటే మీరు నిలుస్తున్నారంటారు. ఎందుకింత ఈర్ష్య, ఎందుకింత ద్వేషం? ఎంత ఈర్ష్య, ఎంత ద్వేషం? వివేకానంద రెడ్డి గారి అనుచరులు అంటే అప్పట్లో పక్కన పెట్టారు, ఆయన బ్రతుకుండగా పక్కన పెట్టారు, ఆయన చనిపోయాక కూడా వివేకానంద రెడ్డి గారి మనుషులను పక్కన పెడుతున్నారు. ఆయన చనిపోయాక కూడా ఎందుకు ఇంత ద్వేషం? ఈరోజు మీ మాటల్లో కనిపిస్తుంది. ఏమి పాపం చేశాడు మీకు వివేకానంద రెడ్డి గారు? అట్లానే మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, ఈ రోజుటికి మించిపోలేదు. Please support me, please support the cause of justice. Vivekananda Reddy గారికి న్యాయం జరిగేదానికి మీ సహకారం కావాలి, దయచేసి సపోర్ట్ చేయండి. ఈ ఎలక్షన్స్ లో నేను విన్నపించుకుండేది, సిబిఐ అక్యూజ్డ్ అని చెప్పిన వాళ్ళకి కంటెస్ట్ చేయొద్దు, వాళ్ళని కంటెస్ట్ చేయించొద్దు, వాళ్ళకి ఓట్లు వేయొద్దు అని వేడుకుంటున్నాను. మిమ్మల్ని కూడా వేడుకుంటున్నాను, అక్యూజ్డ్ కి పొజిషన్స్ ఇవ్వకండి. నేను సపోర్ట్ చేసేది వైఎస్ షర్మిలని, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు వైఎస్ షర్మిలని. ఎందుకంటే ఈ పోరాటంలో షర్మిల గారు నాకు సహకరించారు. ఈ పోరాటంలో, ఈ ఎలక్షన్ లో షర్మిల గారు గెలిస్తే వివేకానంద రెడ్డి గారి కోరిక తీరుతుంది.
మీకోసం ఇన్ని త్యాగాలు చేసినారు వివేకానంద రెడ్డి. ఈ ఒక్క త్యాగం చేసి మీరు కూడా షర్మిల గారికి సపోర్ట్ చేయమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. షర్మిల ఎవరో కాదు, మీ చెల్లెలే. మీ చెల్లెలకు సపోర్ట్ చేయండి. మీరు మీ కార్యకర్తలకు, మీ పార్టీ మెంబర్స్కు చెప్పండి, నా చెల్లెలకి సపోర్ట్ చేయమని చెప్పి. ఇంతకు ముందు కూడా చెప్పాను, మళ్ళీ ఈరోజు చెప్తున్నాను. సాక్షి ఛానల్లో లైవ్ డిబేట్ అరేంజ్ చేయండి. నేను సిద్ధం, మీరు సిద్ధమా? సాక్షి ఛానల్లో మీరు చెప్పినప్పుడు లైవ్ డిబేట్కి వస్తాను, మీతో డిబేట్ చేస్తాను ఈ ఇష్యూస్ గురించి. నేను సిద్ధం, మీరు సిద్ధమా? Thank you.
Viveka పులివెందులలో సమితి ప్రెసిడెంట్ గా, లయన్స్ క్లబ్ గవర్నర్ గా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా వివిధ స్థాయిల్లో పనిచేశారని సునీత తెలిపారు. వివేకానందరెడ్డి ఒకప్పుడు రాజశేఖర రెడ్డి కోసం తన ఎమ్మెల్యే పదవిని త్యాగం చేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కోసం ఎంపీ పదవిని కూడా త్యాగం చేశారు. ఇంత చేశాక కూడా మీకు వివేకా అంటే ఎందుకంత అసూయ, ద్వేషం? ఆయనను చంపేంత వరకు పరిస్థితులు ఎందుకు వచ్చాయన్నది అర్థం కావడం లేదు. అనునిత్యం పులివెందుల ప్రజల కోసం పాటుపడిన వ్యక్తి వివేకా. అందుకేనా ఆయనపై ఈర్ష? ఇవాళ కూడా తన ప్రసంగంలో వివేకాపై నెగిటివ్ గానే మాట్లాడారు. ఆ రాత్రి చనిపోయే వరకు కూడా మీకోసమే కృషి చేసిన వ్యక్తి గురించి మాట్లాడడానికి ఒక మంచి మాట కూడా గుర్తు రాలేదా మీకు? వివేకానందరెడ్డి బతుకున్నప్పుడు కూడా ఆయన మనుషులను పక్కన పెట్టారు. వివేకా చనిపోయాక కూడా ఆయన మనుషులను పక్కన పెడుతున్నారు. ఆయన పోయాక కూడా ఎందుకింత ద్వేషం? ఇవాళ మీ మాటల్లో ఆయనపై ద్వేషం కనిపిస్తుంది.
ఒకసారి ఆయన చూస్తూ చేతులు కట్టుకొని కూర్చున్నారు అంటారు. మనకు ఒక రాజ్యాంగం ఉంది, కాన్స్టిట్యూషన్ అన్నది ఒకటి ఉంది. చిన్న పిల్లోళ్ళకి పదవులు ఇవ్వరు, కంటెస్ట్ చేయడానికి కూడా అర్హత ఉండదు. ఎంపీ అంటే ఒక బాధ్యత. ఇది మూడోసారి ఎంపీగా కంటెస్ట్ చేపిస్తున్నారు, నిందితులను కంటెస్ట్ చేపిస్తున్నారు. ఎంపీ అంటే బాధ్యత, పిల్లోళ్ళకి ఇవ్వరమ్మా. పిల్లోళ్ళు అయితే స్కూల్కి వెళ్ళొచ్చు, పిల్లోళ్ళకి బాధ్యతలు ఇవ్వరు ఇట్లాంటివి. ఇది సీరియస్ రెస్పాన్సిబిలిటీ. నిందితులను, సిబిఐ నిందితులు అన్న వాళ్ళని మీరు ప్రోత్సహిస్తున్నారు. దయచేసి ఇట్లా చేయకండి. ఇంకా ఏమంటే అంటారు, ఆపోజిట్ సైడ్ వాళ్ళతో చేతులు కలిపామంట.
వివేకానంద రెడ్డి గారు మీ చిన్నాన్నగారు, మా నాన్నగారు అతి దారుణంగా కిరాతకంగా గొడ్డలితో నరికి నరికి చంపినారు. 5 సంవత్సరాలుగా దీని గురించి పోరాడుతున్నా ఇప్పుడు మీకు రాజకీయాలు కనిపిస్తున్నాయి. ఈ 5 సంవత్సరాలు ఆయన సంగతి మర్చిపోయినారా? ఈ 5 సంవత్సరాలు ఆయన గురించి ఎప్పుడైనా మాట్లాడారా? అయిపోయిందా? ఈరోజు మీకు వివేకానంద రెడ్డి గుర్తుకొచ్చారు. 5 సంవత్సరాలు ఎక్కడికి పోయారు మీరు? ఎన్నిసార్లు మిమ్మల్ని బంగపోయినా నాకు అపాయింట్మెంట్ ఇవ్వండి, లెటర్లు రాసిన, చీఫ్ మినిస్టర్ గారికి లెటర్లు రాసిన, ఎందుకు నాకు జవాబు రాలేదు? ఇప్పటికీ మించిపోలేదు. ఎట్లయితే వివేకానంద రెడ్డి గారికి న్యాయం జరగాలని ఇంతమంది నాకు సపోర్ట్ చేస్తున్నారో అట్లానే మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, ఈ రోజుటికి మించిపోలేదు. Please support me, please support the cause of justice. Vivekananda Reddy గారికి న్యాయం జరిగేదానికి మీ సహకారం కావాలి, దయచేసి సపోర్ట్ చేయండి. ఈ ఎలక్షన్స్లో నేను
వివేకా మీకు ఏం పాపం చేశారు? మీకోసం త్యాగం చేశాడు కాబట్టి అంతో ద్వేషం పెంచుకున్నారా? ప్రజలకు దీనిపై మీరు సమాధానం ఇవ్వాలని కోరారు. 2019లో వివేకా చనిపోయినప్పుడు సిబిఐ విచారణ కోరుతూ ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. మళ్లీ మీరే ఆ కేసును వెనక్కి తీసుకున్నారు. ఇటీవలే మీ వల్లే కడప కోర్టులో గాగ్ ఆర్డర్స్ కోరుతూ కేసు పెట్టారు. మీరు కోరిన విధంగా కోర్టులో ఆదేశాలు తెప్పించుకుంటారు. మళ్లీ మీరే వివేకాంశంపై మాట్లాడతారు. మీకు కోర్టులంటే, పోలీసులంటే, సిబిఐ అంటే గౌరవం లేదా? వివేకాను చంపింది వీళ్ళు, చంపించింది వీళ్ళు అని సిబిఐ వాళ్ళు చెప్తున్నారు. కానీ మీరేమో సిబిఐపై నమ్మకం లేదన్నట్టుగా అవినాష్ రెడ్డి నిర్దోషి అని చెబుతున్నారు. ఇక ఏ వ్యవస్థపై నమ్మకం ఉంది సార్ మీకు?
వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు సిబిఐకి పోవాలా అని చెప్పి కేసు పెట్టారు ఏపీ హైకోర్టులో. మళ్ళీ ఆ కేసు విత్డ్రా చేసుకుంటారు. ఈరోజు మీ వాళ్ళు కడప కోర్టులో గ్యాగ్ ఆర్డర్ పెడతారు, కావాలని పెడతారు కేసు, ఆర్డర్ తెప్పించుకుంటారు, మళ్ళీ మీరే మాట్లాడతారు. మీకు కోర్ట్స్ అంటే గౌరవం లేదా?
పోలీసులు అంటే గౌరవం లేదా? సిబిఐ అంటే గౌరవం లేదా? సిబిఐ వాళ్ళు చెప్తారు నిందితులు వీళ్ళు అని, వీళ్ళు చేశారు, వీళ్ళు చేయించారు అని వాళ్ళు చెప్తున్నారు. నేను చెప్పేది కాదు, సిబిఐ వాళ్ళు చెప్తున్నారు. సిబిఐ వాళ్ళు వీళ్ళు నిందితులు అని చెప్తే మీరు అంటారు నాకు నమ్మకం లేదు, సిబిఐ వాళ్ళ మీద నమ్మకం లేదన్నట్లుగా అవినాష్ రెడ్డి నిర్దోషి అని. మీకు ఏ వ్యవస్థ మీద నమ్మకం ఉంది సార్? మీరు చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. 2019 మే 30వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసుకున్నారు. సెప్టెంబర్ 2, 2019లో మీరు ఈ ఇంటికి వచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమం అయిపోయి చేసుకుని వైఎస్ వివేకానంద రెడ్డి గారి స్టాచ్యూ ఇనాగ్రేషన్ కోసం. ఆ రోజు మీరు అన్నారు అనుమానాలు ఉన్నాయి రాజశేఖర రెడ్డి గారి మీద అని చెప్పి, అంటే నా మొగుడి మీద. మీరు అట్లా అంటే ఆ రోజే మా అమ్మగారు అన్నారు, నా మొగుడైనా సరే విచారణ జరపాల్సిందే, నేరస్తులకు శిక్ష పడాల్సిందే. ఈరోజు అంటారు దేవుడికి తెలుసు, కడప ప్రజలకందరికీ తెలుసు ఎవరు చేశారు అని. అంటే మీకు తెలియదా? మీరు చీఫ్ మినిస్టర్గా ఉండి మీకు తెలియదా ఏం జరుగుతుందో రాష్ట్రంలో? మీరు చీఫ్ మినిస్టర్, మీరు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడే ఈ డిస్కషన్ వచ్చింది. ఆ రోజే మా అమ్మగారు కూడా చెప్పారు, ఇది చేసింది రాజశేఖర రెడ్డి గారు అంటే మా భర్త అయినా కానీ ఆయన అన్న అయినా కానీ మీరు శిక్షించాల్సిందే అని. మళ్ళీ ఈ 4.5 సంవత్సరాల తర్వాత కూడా అదే అంటున్నారు. ఈరోజు నేను మార్చిలో చెప్పాను, మళ్ళీ ఈరోజు చెప్తున్నాను. ఇది చేసింది నా భర్త అయినా కానీ వాళ్ళ అన్న అయినా కానీ it doesn't matter. Vivekananda Reddy గారిని హత్య చేశారు, న్యాయం జరగాలి. ఇంకా మీకు 2 నెలలు టైం ఉంది గవర్నమెంట్లో, జూన్ 4వ తారీఖు కానీ రిజల్ట్స్ రావు. దయచేసి ఇది చేసింది నా భర్త అయింటే ఆయనను అరెస్ట్ చేసేయండి, వాళ్ళ అన్న శివప్రకాష్ రెడ్డి అయింటే ఆయనను అరెస్ట్ చేయండి. ఈ దాగుడు మూతలేంటి?
తప్పు చేసింటే ఎవరైనా శిక్ష పడాల్సిందే. అది నేనైనా సరే, నా భర్త అయినా సరే, తప్పు చేసింటే శిక్ష.
మీరు ముఖ్యమంత్రి అయ్యాక 2019 సెప్టెంబర్ 2న వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఈ ఇంటికి వచ్చారు. ఈ సందర్భంగా మీరు మాట్లాడుతూ నా భర్త రాజశేఖర రెడ్డిపై అనుమానాలు ఉన్నాయని అన్నారు. కానీ ఇవాళ జగన్ వివేకాను చంపింది ఎవరో దేవుడికి తెలుసు, కడప ప్రజలందరికీ తెలుసు అంటున్నారు. అంటే మీకు తెలియదా? మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలియదా అని ప్రశ్నించారు. మీరు ముఖ్యమంత్రిగా ఇంకా 2 నెలల పాటు పదవిలో ఉంటారు. ఒకవేళ వివేకాను చంపింది నా భర్త రాజశేఖర్ రెడ్డి లేక వాళ్ళ అన్నయ్య శివప్రకాష్ రెడ్డి అయితే అరెస్ట్ చేయొచ్చు కదా. ఈ దాగుడు మూతలు ఎందుకు? తప్పు చేసి ఉంటే ఎవరికైనా శిక్ష పడాల్సిందే. అవినాష్ రెడ్డి చిన్నపిల్లవాడు అంటున్నారు. మనకు ఓ రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం ప్రకారం చిన్నపిల్లలకు ఎన్నికల్లో పోటీ చేసి పదవులు పొందే అవకాశం ఇవ్వరు. ఎంపీ అంటే బాధ్యతగా ఉండాలి. ఎంపీగా పోటీ చేస్తుండడం ఇది మూడోసారి.
ఉన్నాను. సాక్షి ఛానల్లో లైవ్ డిబేట్ అరేంజ్ చేయండి. నేను సిద్ధం, మీరు సిద్ధమా? సాక్షి ఛానల్లో మీరు చెప్పినప్పుడు లైవ్ డిబేట్కి వస్తాను, మీతో డిబేట్ చేస్తాను ఈ ఇష్యూస్ గురించి. నేను సిద్ధం, మీరు సిద్ధమా? Thank you.
Madam, Jagan గారు పదే పదే ఇటీవల షర్మిల గారు అన్న కేసులో ఈరోజు స్పందించారు. వారసత్వం అంటే ఎవరు చెప్తారు, వాళ్ళే సమాధానం చెప్పాలి. ఎవరికి వారసత్వం, ఎవరు వారసత్వం, వైఎస్ వారసులు ఎవరు అని.
మనం ఉండేది డెమోక్రసీలో, ఇది రాజుల కాలం కాదండి. ప్రజలు ఎవరు గ్రహిస్తే వాళ్ళు ఎలక్షన్స్లో ఓట్లు వేస్తారు. కానీ అది ఒకటి, వారసత్వం అంటే తండ్రికి పిల్లలు ఎవరు వారసులు అని. రాజ్యాంగం ప్రకారం ఈరోజు ఇండియాలో కూతురైనా కొడుకైనా ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్. పోలికలు చూస్తారా మీరు? చూస్తే మీకే అర్థమవుతుంది ఎవరి పోలికలు ఎవరికి వచ్చాయి అని చెప్పి. I will let you decide on that.
చిన్న పిల్లవాడైతే స్కూలుకి వెళ్ళాలి, కానీ ఎన్నికల్లో పోటీ చెయ్యరమ్మా. నిందితులు అని సిబిఐ చెప్పిన వాళ్ళను మీరెందుకు వెనకేసుకుని వస్తున్నారని నిలదీశారు.
పులివెందుల అంటే నమ్మకం, పులివెందుల అంటే ధైర్యం, పులివెందుల అంటే భవిష్యత్, అభివృద్ధి.
నమ్మకం, ధైర్యం, అభివృద్ధి. I totally agree with him. నేను ఒప్పుకుంటాను.
పైగా మేం విపక్షాలతో చెయ్యి కలిపామంటున్నారు. మీ చిన్నాన్నను గొడ్డలితో అతి కిరాతకంగా నరికి చంపారు. 5 ఏళ్లుగా మేం పోరాడుతుంటే ఇప్పుడు మీకు ఈ విషయంలో రాజకీయాలు కనిపిస్తున్నాయి. ఈ ఎన్నికల సందర్భంగా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నిందితులు అని సిబిఐ పేర్కొన్న వాళ్ళను ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఇవ్వకండి, వారికి ఓట్లేయకండి. నేను ఈ ఎన్నికల్లో మద్దతు ఇచ్చేది ఒక షర్మిలకు మాత్రమే. ఈ ఎన్నికల్లో షర్మిల గెలిస్తే వివేకానందరెడ్డి కోరిక తీరుతుంది అంటూ డాక్టర్ సునీతారెడ్డి స్పష్టం చేశారు.